రావాలనే అవసరం లేదు. పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎవరో ఒకటి అరా అప్పుడులో వచ్చారు.
హ్మ్.
వచ్చి ఇలాగ మేము తీసుకో అంటే ఒకళ్ళు ఉంటారు కదా,
అవునవునవును.
ఏమంటారు వాళ్ళు, ప్రమోటర్స్ లాగా ఉండి చేయిస్తారు, పిఆర్ఓ లాగా.
పీఆర్ఓ లాగా.
వాళ్ళు మేము ఇంప్రూవ్ చేస్తామమ్మా, అగ్రిమెంట్ వెయ్యండి, 3 ఏళ్ళ వరకు మా కస్టడీలోనే ఉండాలి, మేము తెచ్చిన సినిమాలే చెయ్యాలి, అలా అంతా అడిగేవాళ్ళు.
అలాంటివి అడిగారా?
అంటే మా అమ్మగారు దానికంతా ఆస్కారం ఇవ్వలేదన్నమాట.
సో అమ్మ చూసుకున్నారు అయితే కంటికి కనిపెట్టుకుని కాబట్టి పర్వాలేదు.
అది
మీ తమ్ముడు రాజేష్ గారు మంచి హీరో అయ్యారు.
అవును. అతను నేను వచ్చిన తర్వాతే కదండి ఆయన అబ్బాయి అయ్యాడు.
అవునవును. సో మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యారా లేకపోతే ఆయనకు మొదటి నుంచి ఉండేదా?
లేదండి, నేను నాది అసలు పెద్ద క్వశ్చనే కాదు, వాడే మంచి ఆర్టిస్ట్ అసలు.
హుహు. హ్మ్.
చాలా మంచి ఆర్టిస్ట్. ఆ పైన దూకేమంటే దూకేసేవాడు, అంత బాగా యాక్ట్ చేసేవాడు అసలు.
అంటే హ్మ్.
అతను రావాలి, ముందే వెనకయింది అంతేగాని.
ఆనంద భైరవి.
ఆనంద భైరవి, రెండు జళ్ళ సీత, నెలవంక, చాలా మల్లె మొగ్గలు, చాలా పిక్చర్స్ చేశాడు.
హ్మ్. హ్మ్.
చాలా ఇన్వాల్వ్మెంట్గా చాలా చక్కగా చేస్తాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏం టైం అలజడి సినిమా ప్రొడ్యూస్ వాడే ప్రొడ్యూస్ చేసి.
అలజడి సినిమా తమ్మారెడ్డి భరద్వాజ గారికి ఆయన నిలబెట్టిన సినిమా అని ఆయనే పదే పదే చెప్తూ ఉంటారు.
అవును.
హ్మ్. తమ్ముడితో మరి జ్ఞాపకాలు?
ఏం అంటే వాడు స్పీడ్గా వచ్చాడు, స్పీడ్గా వెళ్ళిపోయాడు. వాడికి పెళ్ళై నలుగురు పిల్లలు, ఆ పిల్లల్లో ఒక ఇద్దరు పిల్లలు యాక్సిడెంట్లో పోయారు.
హ్మ్. అయ్యో! ఎంత కష్టం అండి మీ కుటుంబానికి నిజంగా. మీరు అత్తగా ఎలా భరించారండి బాబాయ్?
అంతే, అది దేవుడు అలా తీసుకొచ్చి.
ఎందుకు అన్యాయం అంటే మీరు అందరినీ నవ్వించారు కదా, మిమ్మల్ని ఏడిపించడం ఏంటండి?
అదే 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 నాకు అర్థం కాలే. అందరినీ నవ్వించగలిగి మా ఇంట్లో ఒక పెద్ద ట్రాజడీ సృష్టించి అందులోంచి నేను బయటకు వచ్చి ఇంతమందిని నవ్వించి అభిమానులు నా పట్ల ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. చాలా అదృష్టం చేసుకుని ఉండాలి.
హ్మ్. ఇప్పుడు మరి అక్కడి నుంచి మీ జర్నీ కొనసాగుతూ తమిళ, కన్నడ భాషల్లోకి ఎలా అయింది మీ?
అది జనరల్గా స్టార్టింగ్లో నేను హీరోయిన్గా చేశాను.
ఆ!
హీరోయిన్గా కన్నడలో ఆనంద భైరవి సైమంటెన్స్గా తీసినప్పుడు అది చేశారు ఆనంద భైరవి సినిమా. తమిళ్లో 2-3 సినిమాలు హీరోయిన్గా చేశాను.
హ్మ్.
మలయాళంలో ఒక 4-5 సినిమాలు చేశాను. అన్నీ హీరోయిన్గా చేశాను. బట్ ఎందులో క్లిక్ అవ్వాల, అప్పుడే మన జాతకం తెలిసిపోయింది హీరోయిన్గా మనకి రాదు అనేసి. ఇంకా ఇది ఈ జంధ్యాల గారితో అసలు కామెడీగా టర్న్ అయింది.
హ్మ్. హ్మ్.
కామెడీగా నేను ఒక సినిమా చేశా ఫస్ట్, బాపాయ్ గారిది, నిగురుగప్పిన నిప్పు, పెద్ద ప్యాడింగ్ అదే.
హ్మ్. హ్మ్.
మొత్తం శివాజీ గణేశన్ గారు అందరూ చాలామంది ఉన్నారు మొత్తం, ఫటాఫట్ జయలక్ష్మి వీళ్ళందరూ చాలామంది.
హ్మ్.
ఇప్పుడు నేను చేసిందే ఆయన నగేష్ గారితో కాంబినేషను.
హ్మ్.
మా అమ్మ నాన్న అల్లూరు రామలింగయ్య గారు, గిరిజ, మాది సెట్ అనమాట.
హ్మ్.
బాపయ్య గారు, నేను ఫస్ట్ ఆయన నేను వస్తానే ఏంటంటే మామూలుగా క్యారెక్టర్ ఇదమ్మా అన్నారు.
హ్మ్.
అంటే నేను నవ్వించడమా అండి, నాకు నవ్వించడం కానీ క్యారెక్టర్ కానీ ఏది రాదండి. మామూలుగా క్యారెక్టర్ ఏదైనా ఇస్తే చేసుకుని వెళ్ళిపోతాను కానీ ఆడియన్స్ నవ్వించడం అంటే మామూలు కాదు కదండి. అది వెకిలిగా ఉండకూడదు, పిచ్చి పిచ్చిగా ఇలా అన్నీ పెట్టుకుని హిహి అని వెకిలిగా ఉండకూడదు, నేను చేయలేనండి అన్న. అలా అనకమ్మా, కామెడీ అయినా ఏదైనా సరే, పేతాస్ అయినా ఏదైనా సరే, విలనిజం ఏదైనా సరే క్యారెక్టర్ ఇచ్చిన తర్వాత చెయ్యను అని చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరు, ఆయన చెప్పాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. అవును.
ఆ బాపయ్య గారు అందులో అంత పెద్ద డైరెక్టర్ గారు, ఆయన చెప్పడం అసలు మామూలు విషయం కాదు. అలాంటి ఏ క్యారెక్టర్ అయినా సరే నువ్వు ఎస్ అని చెప్పాలి. నువ్వు వచ్చావు, వెనక్కి వెళ్ళకూడదు, బోల్డ్గా ఉండాలి, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నాను అలా చెయ్యి అంతే అన్నారు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ చేయించారు, బాగా వచ్చింది. కానీ ఆ సినిమా హిట్ అవ్వాల.
హ్మ్. సినిమా హిట్ అవ్వలేదు.
అందులో చెప్పి చేయించిందే ఆయనే, నిగురుగప్పిన నిప్పు కామెడియన్గా.
హ్మ్.
తర్వాత జంధ్యాల గారు రెండు జళ్ళ సీత నుంచి.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ నేను వెనక్కి తిరిగి చూడలేదండి. ఫట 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 సినిమాలు వచ్చినాయి. ఏంటి శ్రీవారికి ప్రేమలేఖ, తర్వాత ఎన్ని సినిమాలు, చాలా ఒక 10 సినిమాలు చేసి ఉంటా.
అబ్బో! ఎంత మంచి సినిమా అండి అసలు. జంధ్యాల గారితో ఎన్ని సినిమాలు చేశారండి మొత్తం? సో, మెయిన్ ఆయనే మీకు ఆల్‌మోస్ట్ మెంటర్ అంటే ఒక
అవును, అది ఆయన ఒక ఇది లేకపోతే ఈరోజు sri lakshmi లేదు.
హ్మ్.
అలాగా అలా నేనొక్కదాన్నే కాదండి, మా రాజేష్ని నిలబెట్టాడు, చాలా నరేష్ని, ముచ్చర్ల అరుణని, చాలామందిని, పూర్ణిమని, చాలామందికి లైఫ్ ఇచ్చాడు ఆయన.
అవునవును.
సుత్తివేలు వీరభద్రరావు అసలు సీరియస్గా ఉంటాడండి ఆయన, ఏమి చెప్పరు, ఎవరితో మాట్లాడడం నవ్వించడం అని ఏమి ఉండదు.
ఎలా ఉండేవారండి జంధ్యాల గారు ఎలా ఉండేవారు? అంటే స్ట్రిక్ట్‌గానా అసలు?
ఆ వర్క్ పరంగా వర్క్ అయిపోయింది అనుకోండి, అందరు ఇలాగ ఫుల్గా అందరు కూర్చోబెడతారు, అందరితో జోయల్గా మాట్లాడిస్తాడు. ఎవరైనా కొత్తగా వేషానికి వచ్చారనుకో వాళ్ళు ఆట పట్టిస్తాడు ఇంకా ఆయన.
హ్మ్.
ట్రాలీ వేయండిరా, ఉత్తినే అలా యాక్ట్ చెయ్యి, బరబర తిప్ప, గోపాల్ రెడ్డి గారు అందరూ కెమెరా యాక్ట్ చేస్తుంది చెయ్యి చెయ్యి అనేవాళ్ళు, వాళ్ళ ఇష్టానికి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్లో వాళ్ళు నటించేసేవాళ్ళు. సార్ సార్ నాకు ఒక వేషం ఇవ్వండి సార్, రేపు వచ్చేనా అంటే అని అంటారు వాళ్ళు.
హ్మ్.
అంత అలా అంటే క్యారెక్టర్స్ వైజాగ్లో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ పెట్టుకొని ఆ రోజంతా కాలక్షేపం చేస్తారనమాట.
హ్మ్.
అలా జోయల్గా ఉండేవారు.
హ్మ్. హ్మ్.
కానీ వర్క్ పరంగా టేక్ అయ్యిందంటే టేక్ అయింది, ఇది బాగా చేసావని కూడా చెప్పరు. ఇలా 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 పెట్టుకుని చూస్తారు, అయిపోయింది అనగానే కట్ అనేసి ఈ తుండి ఇలా వేసుకుని వెళ్ళిపోతారనమాట.
హుహు.
ఏ ఏంటి బాగా చేశానా, ఏమైంది, టేకా కాదా అనుకుంటూ వెళ్తూ ఉంటాను. ఏ కెమెరా వెళ్ళిపోయింది కదా రా అనేవారు. ఇలాగే ఈవీవి సత్యనారాయణ నన్ను ఆట పట్టించేవాడు.
అది.
ఏమంటే అన్నీ ఇలాగే ఉంటాను కదా, అందుకని నేను కూడా ఒక ఆర్టిస్ట్గా ఒక ఇమేజ్ ఒక బందాగా ఉండాలి, ఒక అది ఎంత మనకేం తెలీదు, అసలు ఏం లేదు, నేను యాక్ట్ చేస్తున్నాను అంతే, పరిగెట్టడం, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు చెప్పడం చేయడం, అలాగే జోయల్గా జరిగిపోయిందండి. ఈరోజు ఒక క్యారెక్టర్కి ఇంత కష్టపడతారా, ఇంత కష్టంగా ఉందా, నేను ఎలాగ చేశానో నాకే తెలీదు. అన్ని సినిమాలు ఒక రోజుకి 3-3 క్యారెక్టర్స్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అసలు నిజంగా నేను ఎలా చేశాను అనేది నాకు మెరకిల్ అనమాట.
నాన్నగారు ఇంత గర్వపడి ఉంటారు పైనుంచి చూసి కదా.
రాజేష్ని కానీ నన్ను కానీ చాలా సంతోషపడేవారు. ఏంటంటే ఆయన పేరు చెడగొట్టకుండా మేము నిలబెట్టుకొని ఈరోజు ఇండస్ట్రీలో శ్రీలక్ష్మి రాజేష్ అంటే మంచి పేరు. అది కాకుండా రాజేష్ కూతురు కూడా ఇప్పుడు ఐశ్వర్య రాజేష్, ఆ అమ్మాయి కూడా మంచి పేరు తెచ్చుకుంది.
ఐశ్వర్య గారు తెచ్చుకుంది. అవును.
ఇండస్ట్రీలో పేరు తెచ్చుకోవడం డబ్బు సంపాదించే అంత ముఖ్యమైన విషయం కాదు, పేరు తెచ్చుకోవడమే పెద్ద విషయం. అది తెచ్చుకున్నామంటే ఆ అభిమానాలు, ఆ ప్రేమ ఆదరణ పొందామంటే అది అదృష్టం, అది పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. మంచి డైరెక్టర్లు దొరకడం, ఫ్యూచర్ ఏంటి అనేది ఇది దేవుడిచ్చే బోనస్ అండి.
అవును.
దీని గురించి మనం పెద్ద ఆలోచించక్కర్లా.
ఆలోచించారు. శ్రీలక్ష్మి గారు అప్పట్లో మీ హిట్ పేరు, హిట్ పేరు సుత్తివేలు గారా, వీరభద్రరావు గారా, తర్వాత బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు.
హిట్ పేరు సుత్తివేలు వీరభద్రరావు, సుత్తివేలే. నెక్స్ట్ బ్రహ్మానందం, ఫస్ట్ సుత్తివేలు. సుత్తివేలు గారు నేను ఇన్నోసెంట్ భార్య గడుసు మొగుడు అంటే ఈయన. అవన్నీ బాగానే వచ్చినాయి సుత్తివేలు. తర్వాత బ్రహ్మానందం, తర్వాత ఇంకా నూతన్ ప్రసాద్ గారు, అందరూ మొత్తం ఎంతమంది 40 మందో 50 మందో మేల్ ఆర్టిస్టులు కమెడియన్లు ఉన్నారు, అందరితో చేశాను నేను క్యారెక్టర్స్.
కూరగాయలు వాడికి కథ చెప్పేది
సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు, మారుతిరావు గారు, ఎంఎస్ గారు, ఏవిఎస్ గారు, మొత్తం ఎంతమంది మేల్ ఆర్టిస్టులు అందరితోటి క్యారెక్టర్ చేశాను కమెడియన్గా.
వాళ్ళందరూ ఏమనేవారంటే, యూజువల్లీ ఒక స్త్రీగా మీరు మొత్తం సీన్ అంతా ఇప్పుడు మీరుంటే ఇంకెవరిని చూసే పరిస్థితి ఉండదు. మీరు బ్రహ్మానందం గారు అన్నప్పుడు అప్పుడు పోటా పోటీగా, అఫ్కోర్స్ మిగతా వాళ్ళందరూ కూడా చాలా సీనియర్ ఆర్టిస్టులు, అయితే మీ ఇద్దరికి మీరు బ్రహ్మానందం గారు ఉన్నారంటే మాత్రం భలే పండేది ఒక
అవును. అదే వాళ్ళు ఎలాగన్నా డామినేట్ చేద్దాం అనుకుంటారు, కానీ నేను చేయనట్టుగానే ఒకసారి చేయండి చేయండి అని లాస్ట్ వచ్చేసరికి టక్ అంటాను, మొత్తం ఆ ఫ్రేమ్లో నేనే మిగులుతా అంతే.
అంతే. ఒక ఎగ్జాంపుల్ ఇవ్వరా? ఒక ఎగ్జాంపుల్.
అది అయిపోయినాయి అండి, అది అయిపోయినాయి కదా. అవి ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రాజేంద్ర ప్రసాద్ గారు, రేలంగి నరసరావు గారు సినిమాలో మేము మొత్తం అందరు ఆర్టిస్టులు వరుసగా ఉంటారనమాట. ఉండి అందరూ లాస్ట్లో నాకు డైలాగ్ వచ్చింది. లాస్ట్లో నా డైలాగ్ వస్తే అందరూ చెప్పేసి లాస్ట్లో డైలాగ్ నా దగ్గరకు వచ్చేసరికి పట్మని వదిలేసేదాన్ని, అంటే రాక వదిలేసేదాన్ని. అబ్బా అనేవాడు రాజేంద్ర ప్రసాద్. అని ఇప్పుడు మేమందరూ ఇంత ఇదిగా చెప్పాలా ఏంటి శ్రీలక్ష్మి అంట, ఏం చేయను నేను మర్చిపోయాను అంట.
నిజంగానే మర్చిపోయాను, రాలేదు, సరే అయిపోయింది. ఇంకా పౌరుషం వచ్చేస్తుంది, 1 2 అయ్యేసరికి మూడో దానికి పౌరుషంగా వచ్చేస్తుంది నాకు, ఎలాగైనా చెప్పేయాలి అని ఒక పట్టుదలలో ఉన్నప్పుడు బోడి ఇదేం చెప్తుంది, సింగనాథం ఇది కూడా టేకు ఇదేలే అనేసి అనేస్తారు వీళ్ళందరూ. టేక్ అని చెప్పేస్తా నేను చెప్పేస్తాను, ఇంకా టేక్ ఓకే అయిపోతుంది. ఇప్పుడు అమ్మో ఇది చెప్పేసి sri lakshmi చెప్పేసింది బాబోయ్, నేను చెప్పదనుకుని నేను ఆదాపుగా మాట్లాడాను, ఏదో యథార్థంగా మాట్లాడానండి, మళ్ళీ వన్ మోర్ అండి, అమ్మో నేను శ్రీలక్ష్మితో వన్ మోర్ చేయను, వెళ్ళిపోతారు డైరెక్టర్ గారు. నీ ఉన్నావే ఇంతసేపు మేము బాగా చేసినప్పుడేమో చెప్పి చావలేదు, ఇప్పుడేమో నేను ఏం చెప్తుందిలే అని క్యాజువల్గా చెప్పినప్పుడు నువ్వు చెప్పేశావు.
అదే అనేవారా?
రాజేంద్ర ప్రసాద్, అమ్మో sri lakshmi దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పాలి మనం ఏం చెప్పినా అని.
సో
రెండోసారి చెప్పినా మూడోసారి చెప్పినా ఒకవేళ చెప్పలేకపోతే ఎలాగైనా చెప్పేస్తుంది అని అలర్ట్గా చెప్తారు వాళ్ళు. అది ఒక దెబ్బ తిన్నారు, చెప్తుందిలే అనేసి చెప్పేశాడు. చెప్పేశాను నేను టేకా టేక్ అయిపోయిందా, అమ్మో నేనేదో యాదాచిగా మాట్లాడానండి, వన్ మోర్ అండి, వన్ మోర్ అండి, వన్ మోర్ అంతా లేదు, sri lakshmi దగ్గర వన్ మోర్ లేవు అంతే, sri lakshmi చెప్పేస్తే అయిపోయింది పదండి అన్నారు. అలాగా నా దగ్గర వచ్చేసరికి అలర్ట్గా ఉంటారు ఎవరైనా సరే. నూతన్ ప్రసాద్ గారు కూడా ఒకసారి శ్రీవారికి ప్రేమలేఖలప్పుడు రిక్షాలో వెళ్తుంటే లాంగ్ షాట్ అనమాట, బంతి చామంతి ముద్దాడుకుందాములే ఆ పాట నేను పాడాలి. వాడు ఒకడికి కథ చెప్తాను, కథ చెప్పేసరికి వాడు గిలగిలా కొట్టుకొని పడిపోతాడు.
అది తెలుసు, కూరగాయలాడు.
కూరగాయలోడు అది వేరే, ఇక్కడ ఒక రిక్షా వాడు వాడు కిల్లి కొట్టుకు వెళ్ళి వచ్చే లోపల ఇలా పడిపోతాడు.
అది వేరే, ఇంకోటి. రిక్షావాడు.
ఏమే నువ్వు కథ చెప్పావా అందుకే కొట్టుకుని చస్తున్నాడు ఇక్కడ అంటాడనమాట. అది ఏమండి నేను ఒక కథ చెప్తాను అని ఆ పాట అదంతా లాంగ్ షాట్ పెట్టారనమాట. ఇదంతా ఇలాగా అది ఇది అని చెప్తుంటే, ఏమండి నాకు ఆ పాట రావట్లేదండి, మీరు పాడండి, లిప్ మూమెంట్ ఇవ్వండి నేను పాడేస్తాను, నేను లిప్ మూమెంట్ ఇస్తాను మీరు పాడేయండి. ఏమనుకుంటున్నావు, లాంగ్ షాట్ నేను పాడితే నువ్వు లిప్ మూమెంట్ ఇస్తావా నూతన్ ప్రసాద్? అదంతా కుదరదు, నువ్వు పాడు, చచ్చినట్టు నువ్వు పాడు, కెమెరా దగ్గరగా తీస్తారు, నీకు తెలియదేమో, అది జూమ్ వెళ్తారు, నువ్వు అంత దూరంలో ఉన్నావు, నువ్వు పాడే నేను లిప్పిస్తాను అంటున్నావా అనేసేసి పాడు. ఎలా అయినా నేనే పాడాను అనుకోండి, ఆఖరికి కొంచెం హెల్ప్ చేయండి అంటే చేయలే, అలా ఉంటారు మగోళ్ళు అంటున్నా.
అదే మరి అంటే అసలు.
నేను వాళ్ళు అలా ఉంటారు, వాళ్ళతో ఇలాగ ఉండాలి, మనం ఇలా మేనేజబుల్గా ఉండాలి, వాళ్ళు డామినేటింగ్గా ఉంటారు, ఏమి తెలిసేది కాదు. నేను బోల్డ్గా చేసేసేదాన్ని, నేనే ఫ్రేమ్లో వచ్చేసేదాన్ని.
ఏ మేల్ స్టార్ మీతో ఎక్కువ పోటీ పడేవారు మీ పేర్లలో?
ఎవ్వరు అందరూ ఈక్వల్గానే, అందరూ మామూలుగానే, నేను అందరితో ఈక్వల్గా బాగానే చేసేదాన్ని.
కాదు కాదు, మీరు డామినేట్ చేస్తున్నారని చెప్పి కొంచెం ఫీల్ అయ్యేది.
పోటీ అలర్ట్గా ఉండి, అందరూ అలర్ట్గా ఉండి ఆ కామెడీ సీన్ వచ్చేటప్పుడు అందరూ ప్రాక్టీస్ బాగా చేసే చేస్తాం. అంటే అది వరకు రోజుల్లో ఈ కుళ్ళులు కుతంత్రాలు అవన్నీ ఉండదు కాదండి.
అలా ఉండేది కాదు, హెల్తీ కాంపిటీషన్ ఉండేది.
చెప్పరు సపోర్టుగా చెప్పరు, కానీ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వెళ్తారు. కానీ నువ్వు ఇలా చేయమని నేను ఇలా చేయిస్తాను అని అనరు. మనమే మోల్డ్ చేసుకొని వాళ్ళకి ఈక్వల్గా మనం బ్యాలెన్స్ చేసుకోవాలని మనమే చేసుకొని ఉండాలి. వాళ్ళు చెప్పరు. కానీ అదే నూతన్ ప్రసాద్ గారు, ఏయ్ ఏంటనుకుంటున్నావు, అది నిజంగానే ఆయన చెప్పింది నిజంగానే, అది నాకు తెలియదు కదా ఆయన చెప్పింది లాంగ్ షాట్ అని నేను అనుకుని లిప్ ఇచ్చే పాడేయండి నేను పాడేస్తాను అంటున్నాను, కానీ అది తప్పు అసలు, అది నాది తప్పు.
అవునవును, జూమ్ ఇన్ అవుతుంది.
జూమ్ ఉంటుంది కదా, అది నా తప్పు. ఆయన వచ్చి జంధ్యాల గారికి చెప్తున్నారు, sri lakshmi నన్ను పాడమంటుందండి, ఆమె లిప్పిస్తుందంట, లాంగ్ షర్ట్ అనుకుంటుంది, జూమ్ చేస్తాను మీకు ఆమె తెలియట్లేదు అని అన్నాడు. కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత నాకు తెలియదు కదా, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును, అవన్నీ మీకు
ఇలా ఓసారి అయితే చంద్రమోహన్ గారు పటాలను కొట్టేశాడు చెవు మీద. అసలే మామూలుగా నేను అలా పట్టుకుని ఉంటాను డైలాగుల్ని, ఎప్పుడు వస్తే అలా ప్రజెంట్ చేసేద్దామని. నేను అసలే ఆ నోట్లో పెట్టుకొని ఉన్నాను. అందులో జంధ్యాల గారు అంటే ఇలా ఇలా హార్ట్ బీటింగ్లో ఉంటుంది, చెప్పకపోతే బడబడ తిట్టేస్తారు ఆయన.
తిడతారా?
అబ్బో మామూలుగా తిట్టరు, కూల్గా తిడతారు.
ఏమని తిడతారు?
ఏమో బుద్ధి ఉంది అసలు, ఏం డైలాగ్ చెప్పడం రాదు, 10 మందిలో ఏమనుకుంటున్నావు నువ్వు, అది ఇదని అనేస్తారు.
అప్పుడు ఏడుపు వచ్చేస్తుంది.
మరి చంద్రమోహన్ గారు వద్దండి వద్దండి అంటూనే ఉన్నా, కరెక్ట్గా ఒక మెట్టు దిగుతున్న పటాలను కొట్టేశాడు.
ఎందుకు
ఉత్తిని ఆయనకు సరదా, మీరున్నా కూడా కొట్టేస్తాడు చెవు మీద చంద్రమోహన్ గారు.
బాబోయ్
చిన్న బిడ్డలు ఉన్నా కూడా వాళ్ళని కూడా కొట్టేస్తారు, ఆయనకు సరదా అనమాట.
ఇలాగా
అనగా పటాలను కొడితే జూయమంటదండి మనకు, అసలు చెమ్మగిలిపోతుంది.
వైర్లు కంపున్నాయి.
అయితే నాకు డైలాగ్ చెప్పడం రావట్లేదు, తట్టని తట్టని డైలాగ్ టేక్ రన్ అవుతుంది, డైలాగ్ డైలాగ్ అని అరుస్తున్నారు ఆయన, డైలాగ్ రావట్లేదు.
చెప్పారు చంద్రమోహన్ గారు కొట్టారని?
తర్వాత తెలిసింది, తర్వాత తిట్లు తిన్న తర్వాత ఎవరో చెప్పారు. ఇలాంటివన్నీ జరుగుతాయి అంతమంది మహిళ ఆర్టిస్టుల్లో చాలా జరుగుతాయి.
అంటే
అది కొంచెం తర్వాత తర్వాత అలా ఎలాట్ అయిపోయానులేండి.
మీరు చాలా అమాయకం. అమాయకం అంటే మీరు ఒకసారి అమెరికా వెళ్తున్నప్పుడు కూడా జోకులు ఎక్కువ వేస్తారు పెద్ద పెద్ద వాళ్ళు అంటారు.
అవును, అవన్నీ చాలా జరిగిపోయినాయి. అవన్నీ మామూలు ఆ సెట్లోనే చాలా జరుగుతూ ఉంటాయి. కానీ నన్ను అలా జోయల్గా తీసుకొని మన శ్రీలక్ష్మియే అన్నట్టుగా చేసుకొని వచ్చారు కాబట్టి ఇంత ఆర్టిస్ట్ అయ్యానండి.
అంతే కదా!
లేదంటే పాలిటిక్స్లో కనుక నేను ఇరుక్కుపోయి ఉంటే తొక్కేసేవాళ్ళేమో, ఏమో తెలీదు.
హ్మ్.
ఏమో ఏంటంటే మనకన్నా అహంకారంగా ఉండి మనకన్నా బోల్డ్ అలా అంతా నేను అలాంటి పేరే తెచ్చుకోలే ఫస్ట్.
హ్మ్.
అమర్నాథ్ గారు అమ్మాయి అంట చాలా కుటుంబ బాధ్యత గురించి వచ్చింది, ఆ అమ్మాయి ఇందులో రాని పరిస్థితిలో వచ్చింది, నేర్చుకుని బాగానే చేస్తుంది, మంచి క్యారెక్టర్స్ చేస్తుంది, మంచి అదృష్టవంతురాలు, అలా అలా వచ్చి నాకు క్యారెక్టర్స్ ఇంప్రూవ్ అయ్యి అలాగొచ్చింది. కానీ ఏదో కొంచెం పట్టుదలతో బోల్డ్తో డి అంటే డి అనే అట్లాంటి విషయాల్లో నేను దూరను. అసలు పాలిటిక్స్ అంటే నాకు చాలా డిస్టెన్స్లో పెడతాను అనమాట.
హ్మ్. హ్మ్.
నాకు అలా తెలియని దాన్ని మనం దూరకూడదు, అంతే.
హ్మ్. గిరిజ గారు, అల్లు రామలింగయ్య గారు వీళ్ళందరూ ఎలా అప్రిషియేట్ చేసేవారా మిమ్మల్ని? అంటే వాళ్ళు సీనియర్లు కదా!
అవును, వాళ్ళంతా అబ్బా నిజంగా అల్లు రామలింగయ్య గారు అయితే మామూలుగా కాదు, జోకులు వేస్తూనే ఉంటారు, బాగా మాట్లాడతారు.
లెజెండ్స్. హ్మ్.
మా నాన్నగారు ఆయన ఫ్రెండ్స్, వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు.
ఆ!
నేను మందులు ఇచ్చేవాడిని, మీ నాన్నగారు మా పిల్ల మీ అందరు చిన్నప్పుడు అంతా మేము మందులు ఇచ్చాను అది ఇది అని చెప్పేవారు అల్లు రామలింగయ్య గారు.
హ్మ్. హ్మ్.
చాలా బాగా మాట్లాడేవారు వాళ్ళు. వాళ్ళంతే, వాళ్ళంటే వాళ్ళే ఇంకా.
హ్మ్. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం పోకడ మారిపోయింది. అవును. సో, ఫస్ట్ మీరైతే చెన్నైలో అదే మన మద్రాసులో మీ ప్రయాణాన్ని మొదలుపెట్టి, తర్వాత మీరు మనకి అందరికీ తెలుగు వారికి రిజిస్టర్ అయింది జంధ్యాల గారి రెండు జడల సీత నుంచి.
అవును.
సో, మరి తమిళ్లో వేసిన పాత్రలు తర్వాత ఇప్పుడు ఇంత మీరు హిట్ అయిపోయాక కామెడీలో ప్యారలల్‌గా అది ఎలా కొనసాగింది మీ జర్నీ?
లేదండి, నేను
అసలు ఇంకా మానేసారా పూర్తిగా?
ఒకదాని మీదే కాలు పెట్టాలి, రెండు మీద కాలు పెట్టకూడదని అక్కడ డిసైడ్ అయిపోయాను. మనకి హీరోయిన్గా లక్ లేదు, సో డిసైడ్ అయిపోయాను వేరే క్యారెక్టర్స్ ట్రై చేద్దాం, అందులో ఏది క్లిక్ అవుతుందో అందులో వద్దామనే. యాక్చువల్గా మా వాళ్ళందరూ అన్నారు, సిల్క్ స్మిత అలాగా హైటు అంతా ఉంది కదా, డాన్స్ కూడా చేయించవచ్చు కదమ్మా అన్నారు.
అన్నారా? మీకు డాన్స్ నేర్చుకున్నారా?
నాకు డాన్స్ అన్నీ వచ్చండి. మామూలుగా మనకి ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు భరతనాట్యం కానీ హార్స్ రైడింగ్ కానీ అన్నీ వచ్చి ఉండాలి. ఆ రోజుల్లో హైట్ ఉండాలి, వెయిట్ ఉండాలి, కరెక్ట్ వెయిట్ ఉండాలి, వాయిస్ ఉండాలి, అన్నీ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఏది లేకపోయినా ఓకే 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 అంటున్నారు. అప్పుడులో కాలు సరిగా లేకపోతే కాళ్ళు వేరే కాళ్ళు జూము, వేళ్ళు సరిగా లేకపోతే ఇంకొకళ్ళు వేళ్ళు తెరిచి వేళ్ళు మూమెంట్లు ఇవన్నీ చేసేవాళ్ళు.
ఆ!
మనకి ఇది వరకు అంటే ఇదివరకు మన ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉండాలి, హైట్ అంటే హైట్ ఉండాలి, పర్సనాలిటీ పర్సనాలిటీ, వాయిస్.
అది. మీరు మంచి హైట్ sri lakshmi గారు.
నేను అప్పుడులో డబ్బింగ్లు లేవు మాకు. నాకు డైలాగ్ వచ్చినా రాకపోయినా నేర్పించి నేర్చుకుని చెప్పేదాన్ని.
అందుకనే ఆ రోజులు క్లారిటీ వేరండి. ఆ రోజుల్లో సినిమాలు అంటే అద్దం పట్టేలాగా అలా ఉంటాయి అన్నమాట. మా యాక్టింగ్ కూడా క్యారెక్టర్ పరంగా నన్ను తీసుకుంటే క్యారెక్టర్ అలా సానబట్టేవాళ్ళు అనమాట. క్యారెక్టర్ అలా అంటే వచ్చే అలాగా రిహార్సల్స్ ఉంటాయి. ఇప్పుడు రిహార్సల్స్ చూస్తే ఏదో చేతకాని వాళ్ళు అది ఆర్టిస్ట్ కాదు అందుకనే రిహార్సల్స్ ఇస్తున్నారు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు ఫీలింగ్ ఇప్పుడులో అప్పుడులో ముందు రిహార్సల్స్ చేస్తేనే టేక్కి వెళ్ళేవాళ్ళం. అది వరకు ఫిలిం కదా.
అవునవును. ఇప్పుడు అసలు ఇప్పుడు ఆ కాన్సెప్ట్.
టేక్ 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 అవ్వకూడదు, టేక్ అవ్వకూడదు అసలు టేక్. అందుకనే ఆ రోజు నేను sri lakshmi ఆ డైలాగు చెప్పేసింది మళ్ళీ వన్ మోర్ అంటే ఇచ్చేవాళ్ళు కాదు, ఫిలిం కదా, మళ్ళీ నేను పడలేనురా బాబు, నేను వచ్చేయండి అనేవారు. ఇప్పుడైతే ఓకే రాజేంద్ర ప్రసాద్ గారు టేక్ your own time అనే డైలాగ్ తీసుకుంటేవాళ్ళు. ఈ sri lakshmi ఉందే అనేవారు. అందుకనే sri lakshmi దగ్గర డైలాగ్ మధ్యలో అయినా పెట్టండి, లేదంటే ముందరైనా పెట్టండి, ఆఖరిన పెడితే మేమంతా అయిపోతాం మేము అనేవారు. అలాగా టేక్ అంటే అన్ని రిహార్సల్స్ చేసేవాళ్ళం. రిహార్సల్స్ చేస్తేనే ఆ కామెడీ వచ్చి కట్ షాట్స్ అనమాట, టక్ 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 అని కౌంటర్ పడాలి, పడితేనే ఆ పంచి వస్తుంది. అలాగా చేయించారండి. మాదేమి గొప్పలు ఉండేది. అందరూ ఈవెన్ బ్రహ్మానందం గారు, సుత్తివేలు గారు, వీరభద్ర గారు, అందరూ అప్పుడు వచ్చిన వాళ్ళే, అందరూ మేధావులు ఏం కాదు, అప్పుడు అందరూ కొత్తగా వచ్చిన వాళ్ళే, అందరూ డైరెక్టర్ గారు చెప్తే చేసేవాళ్ళే.
అవును.
ఇప్పుడంటే పెద్ద ఇది లెవెల్కి వచ్చి ఉంటారు, కానీ ఇప్పుడు అన్నీ మాట్లాడడం, ఇప్పుడు ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది అని స్వతహాగా ఆలోచనలు వస్తున్నాయి. కానీ అప్పుడు ఏం లేదు, బ్లాంక్, అందరూ ఆర్టిస్ట్ బ్లాంక్గా నుంచోవాలి. డైరెక్టర్ గారు ఏది చెప్తే, విశ్వనాథ్ గారు కానీ మన జంధ్యాల గారు కానీ ఎవరైనా సరే వాళ్ళు చెప్పింది మనం ప్రజెంట్ చేయడానికి మనం ట్రై చేసి మనం ఇది చేయాలి. అసలు
మీ ఒక్కొక్క క్యారెక్టర్ అంటే ఇందాక నేను గుర్తు చేసింది కూరగాయల వాడికి మీరు కథ చెప్పే శ్రీవారి ప్రేమలేఖలో ఇలా చేసి వాడు ఎలా అయిపోయి ఇలా అయిపోయి ఎలా అయిపోయి మొత్తం.
శ్రీవారి ప్రేమ లేఖ, అది గడ్డం వచ్చేసి వాడు పొద్దున్నుంచి ఎక్కుతూనే ఉన్నాడండి పాపం, నీళ్లు లేవు, భోజనం లేదు, ఏం లేదు. కరెక్ట్గా 3 o'clock 3:30కి వచ్చింది వాడికి షార్ట్. అంత పైకి ఎక్కుతూనే ఉన్నాడు, ఎక్కుతూనే ఉన్నాడు, ఎక్కుతూనే ఉన్నాడు. ఏ చచ్చిపోయాడేమో చూడని అంటున్నారు కొంతమంది ఎక్కే దాంట్లో. అంత బండలు అంత పైకి అమ్మా ఈ వీధికి వస్తే చెప్పు తీసుకొట్టండి కథ ఇని అని అంటాడు. అది మంచి మంచి డైలాగ్స్లేండి.
ఇప్పుడు మీ సినిమాలు మీరు వేసుకుని చూసుకుంటారు ఎప్పుడైనా, లేకపోతే టీవీలో వచ్చినప్పుడు చూసినావు?
చూస్తాను చూస్తాను, నేనే చేశానా అనిపిస్తుంది ఇప్పుడు. నేను నిజంగా నేను చేయలేను అలాంటి క్యారెక్టర్స్. ఆ రోజుల్లో అలా చేయించారు, అలా చేశాం.
అది చిరంజీవి గారు, చంద్రమోహన్, నేను అదేదో పుట్టినప్పుడు జీవకళ, పోయినప్పుడు ప్రేతకళ, మధ్యలో ఎందుకే ఈ ఆటలు శశికళ అని ఏదో ఉంది డైలాగ్.
హ్మ్.
ఆ రోజే డైలాగ్స్ అన్నీ అంత బాగా క్లారిటీగా రాసేవాళ్ళు అనమాట.
అవును. అవును.
డైలాగ్స్ తోటే ఇంత మంచి కామెడీ, డైలాగ్స్ కామెడీతోటే నాకు ఇంత పేరు వచ్చింది.
అవును. డైలాగ్ కామెడీ అది కూడా ఎక్స్‌ప్రెషను, వెకిలితనం ఏమీ లేకుండా, ఏం చేయకుండా మరీ అలా అంటారేంటి హోటల్ నుంచి తెప్పించుకోను.
ఏం ఉండదు. అవును.
ఒసేయ్ నేను పోతే నీ పరిస్థితి ఏమిటే?
<laughs> ఏముందిలేండి, హోటల్ నుంచి తెప్పించుకుంటాను నేను, ఇంక నా బుద్ధి లేదు, నీ బుద్ధి రాదే అనేసి కొట్టుకుని పీక్కుని చాలా మంచి క్యారెక్టర్లు వేసానని ఇప్పటికీ తృప్తిగా ఉన్నానండి నేను.
అది ఇది అని. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని బిల్డింగ్లు కట్టారు, ఎన్ని కార్లు కొన్నారు అనే దానికన్నా కూడా మీరు ప్రేక్షకుల్లో ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు, మీకు ఎంతమంది అభిమానులు ఉన్నారు, మీరు ఎంత మంచి క్యారెక్టర్లు వేశారు అంటే నా జీవిత ధన్యం.
హ్మ్.
ఇక నాకు ఇంకేం కావాలనిపిస్తుంది.
అవును.
దాంతోనే నేను ఏదైనా మనసు కష్టంగా ఉంటే ఇవన్నీ తలుచుకొనే నేను ఎనర్జీ ఇది వస్తుంది అనమాట. అవును నాకేంటి అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే డ్రాప్ అయ్యే టైంకి మనం ఒకసారి తలుచుకుంటే మళ్ళీ మనకు ఒక శక్తి వస్తుంది అనమాట.
హ్మ్. అవును.
ఇప్పటికీ కూడా ఎక్కడికైనా మాల్కి ఎక్కడికైనా వెళ్ళినా, ఏమండి మీరు అలాంటి క్యారెక్టరే రావట్లేదండి, అలాంటి సినిమాలు ఇప్పటికీ మేము వేసుకొని చూస్తామండి, మీ క్యారెక్టర్సే సూపర్ అండి.
హ్మ్.
వాళ్ళ అబ్బాయిలకు కూడా చెప్తారు, ఆంటీ లేదు ఇంత బాగా చేస్తారు, నేను చూపిస్తానులే నీకు youtube లో చూపిస్తానులే.
ఎందుకంటే ఇంత డీసెంట్‌గా, డిగ్నిఫైడ్‌గా మీరు పండించిన హాస్యం అండి అది.
అవును.
ఇప్పుడసలు అంటే హాస్యమే కనిపించట్లేదు. టైం లేదు నవ్వడానికి ఎవరికీ.
అవును అవును అవును
టైమే లేదు. నవ్వుకోవడానికి కూడా టైం లేని పరిస్థితుల్లో ఉన్నాం. దానికి తోడు అక్కడ అక్కడ పెట్టినా కూడా కొంచెం అక్కడ వెకిలిగా అది ఇది ఉంటాయి.
అవును. అదే మనం చెప్పడానికి నేనైతే అర్హుని కాదు.
ఒక మాట అంటారు.
నేను చేసిన క్యారెక్టర్లు నేను మా డైరెక్టర్స్ తోటి చేయించి ఇంత మంచి పేరు తెచ్చుకున్న క్యారెక్టర్స్కే నాకు అర్హులు. కానీ నేను ఇప్పుడు ప్రజెంట్కి నేను మాట్లాడడానికి నాకు ఇది తెలియదండి ఎలాగా.
అసలేం లేదు. చూస్తారా ఇప్పుడు సినిమాలు అసలు?
ఇప్పుడు సినిమాలు అన్నీ చూస్తాను, అన్నీ చూస్తాను, అన్ని కామెడీలు అన్నీ చూస్తాను.
హ్మ్.
ఏది చూడను, కళ్ళు మూసుకుంటాను, వినను అనేది ఏం లేదు. కానీ దాని గురించి నేను విమర్శించడము, ఆర్గ్యూ చేయడానికో నేను అర్హుని కాదు అంటాను.
హ్మ్.
ఎందుకంటే నాకు అంత క్రెడిట్ దొరికింది, నాకు దేవుడు ఇచ్చేశాడు, ఇంకెందుకు నాకు అసూయ?
హ్మ్. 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 అవును. అసూయ కాదు. మీరు ఒక సీనియర్ ఆర్టిస్ట్‌గా మీ పర్స్‌పెక్టివ్, మీ మీ అభిప్రాయం అంతే.
అభిప్రాయం అయినా కూడా అండి, ఇప్పుడు ప్రజెంట్ ఈ జనరేషన్కి చెల్లుబాటు అవుతున్నప్పుడు మనం పేరు పెట్టడానికి మనకి రైట్స్ లేదు కదా.
ఏమీ లేదు. కరెక్టే. కరెక్టే. మీరన్నది చాలా మంచి మాట చెప్పారు. అందుకే మీరు ఇప్పటికీ ఆ sri lakshmi గారుగా అలా ఉండిపోయారు గుండెల్లో.
అది అంతే అంతే. ఆ sri lakshmiకి చెడుకోకూడదు, అలాగా మైండ్లో రిజిస్టర్ చేసుకున్నాను.
హ్మ్. బ్రహ్మానందం గారిని కలిసినప్పుడు ఆయన ఒక ఇప్పుడు లెజెండ్, కామెడీ లెజెండ్ మనకి మేల్ యాక్టర్స్‌లో.
చాలా సీరియస్గా ఉంటారు ఆయన, అసలు మాట్లాడరు.
<laughs>
అమ్మ స్వప్న అలా మాట్లాడతారనమాట సార్.
అవును అవును
సో చూసి మనం తెర మీద చూసి అన్నీ అలా పండించేస్తారు, బయట మాత్రం అప్పట్లో ఎలా ఉండేవారు?
అవును. అప్పట్లో కూడా బాగానే ఉండేవారు, ఇంత సీరియస్గా ఏం ఉండేవారు కదా. కానీ మేమందరూ జోవల్గా మాట్లాడుకునేవాళ్ళం, చక్కగా జోకులు వేసుకునేవాళ్ళం.
మ్మ్.
అంత మరి సీరియస్గా ఏం లేదు. కానీ ఇప్పుడు కొంచెం వయసుకు తగ్గ మర్యాదగా ఉండాలి అనేసి ఉంటుంది కదండి.
మ్మ్.
అప్పుడు కూడా మరీ వెకిలి కామెడీ అంతా చేయలేదు ఆయన కూడా.
మ్మ్.
పెద్ద
లేదు, ఆయన ఎప్పుడు ఆయన స్టైల్.
బాగానే చేశారు. They paid no అంటుంటాడు, they paid no అంటాడు, పరిగెడుతూ ఉంటాడు కదా.
అవును.
మంచి కామెడీ, ఆయన కూడా మంచి కామెడీయే చేశాడు బాగానే ఆ రోజుల్లో.
మ్మ్.
ఇప్పుడు వచ్చిన కామెడీ అంతా నాకు అంత ఇదిగా నాకు తెలియదు. కానీ అంటే ఇప్పుడు వచ్చిన కామెడీలో ఆయన పెద్దగా లేడు కదా. నేను రాకముందు ఒక 10 years gap ఉండినప్పుడు ఆయన బాగా వచ్చాడు.
అవును.
ఆయన, నేను యాక్చువల్గా సీనియరు, ఆయన.